హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఇప్పుడిప్పుడే మరో అదిరిపోయే శుభవార్త వచ్చిందండి. యాసంగి సీజన్కు సంబంధించినటువంటి పెట్టుబడి సాయాన్ని మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా పథకం పేరుతో అమలు చేస్తూ ఉండగా, ఇప్పుడు యాసంగి సీజన్కు సంబంధించినటువంటి పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. అందులో భాగంగానే ఐదు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలను మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం చివరి విడత కింద అయితే విడుదల చేయబోతున్నారు. సో ఎందుకు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం చివరి విడత అన్నానంటే, రీసెంట్లీ మనకు లాస్ట్ ఇయర్లో తొలి విడత కింద మనకు ఆరు వేల రూపాయల చొప్పున ఒక ఎకరా పొలం కలిగిన వారికి జమ చేశారు. అనంతరం రెండో విడత అయితే ఇంకా విడుదల చేయలేదు. సో అయితే ఇప్పుడు వచ్చేసి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం గత ఏడాది అంటే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరవ ఆర్థిక సంవత్సరానికి సంబంధించినటువంటి వార్షిక బడ్జెట్లో రైతులకు సంబంధించినటువంటి కేటాయించిన అమౌంట్లలో ఇప్పుడు కొంచెం పెండింగ్ అయితే ఉంది కాబట్టి ఈ పెండింగ్ అమౌంట్స్ అన్నీ కూడా క్లియర్ చేసుకునేటువంటి నేపథ్యంలో భాగంగా మన యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అంటే ముఖ్యమంత్రి నా మనకు రేవంత్ రెడ్డి గారు, అలాగే ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క గారు, సో వీళ్ళిద్దరూ కలిసి ఇప్పుడు మనకు ఎట్టకేలకు శుభవార్తనైతే అందివ్వడం అయితే జరిగిందనమాట. సో ఇప్పుడు ఎవరెవరికి ఈ యొక్క పథకాలకు సంబంధించిన డబ్బులు ఇస్తారు అనే విషయానికి వచ్చినట్లయితే, ముఖ్యంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇంప్లిమెంట్ అనేది చేయడం జరిగింది. సో ఈ యొక్క ఇంప్లిమెంటేషన్లో భాగంగానే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత సాధిస్తారో వారికి మాత్రమే ఈ పథకానికి సంబంధించిన డబ్బులను మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి అన్న ఉద్దేశంతో మనకు గుడ్ న్యూస్ అయితే ప్రకటించిందనమాట. అందులో భాగంగానే ప్రస్తుతం ఉన్నటువంటి ఈ యొక్క కొత్త రూల్స్ని బేస్ చేసుకొని మనకు డబ్బులు విడుదల చేసేందుకు ఎట్టకేలకు సిద్ధమైంది. మనకు ఎప్పటి నుంచి డబ్బులు అనేది ఖాతాలలోకి వస్తాయి, ఎవరెవరికి వస్తాయి, ఎవరెవరికి రావు, అలాగే రైతులు ఖచ్చితంగా ఈ రెండు పనులైతే చేయాల్సి ఉంటుంది. ఈ రెండు పనులు ఎవరైతే చేస్తారో వారికి మాత్రమే ఈ యొక్క రైతు భరోసా పథకానికి సంబంధించిన డబ్బులను ఖాతాలలోకి విడుదల చేయాలని మన యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. సో ఆ యొక్క రెండు పనులు ఏంటో కూడా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ వీడియోని మీరు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా కంప్లీట్గా కనుక చూస్తే మీకు ఒక విషయం అయితే క్లారిటీ వస్తుంది. మీకు డబ్బులు వస్తాయో రావు ఈజీగా అర్థమైపోతుంది. అండ్ ఇంకో విషయం ఏమిటంటే ఎప్పటి నుంచి డబ్బులు పడతాయో కూడా మీకైతే తెలిసిపోతుంది. కాబట్టి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి ఈ యొక్క వీడియో కింద ఉన్నటువంటి షేర్ బటన్ని మీరు క్లిక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరికి కూడా వీడియోని అయితే షేర్ అయితే చేయండి. ఇక మనం లేట్ చేయకుండా టాపిక్ని మనం స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్నటువంటి కొన్ని పథకాలలో రైతు భరోసా పథకం చాలా ప్రాముఖ్యమైనది. ఈ పథకంలో భాగంగా అర్హత కలిగినటువంటి ప్రతి రైతు ఖాతాలోకి నేరుగా మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక్కొక్క విడతలో ఆరు వేల రూపాయల చొప్పున ఒక ఏడాది కాలంలో నేరుగా పన్నెండు వేల రూపాయలను నేరుగా రైతుల ఖాతాలలోకి విడుదల చేయాలని మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే గుడ్ న్యూస్ అయితే ప్రకటించారు. సో ఇక మన రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి అప్డేట్ ప్రకారంగా చూసుకుంటే మన కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా అయితే ఇప్పుడు రైతులకు డబ్బులను విడుదల చేసినప్పుడు నెక్స్ట్ రెండోసారి విడత కోసం ఎలాగైతే వెరిఫికేషన్ అయితే చేస్తుందో సో సేమ్ అదే ప్రాసెస్లో భాగంగా రీవెరిఫికేషన్ ప్రక్రియ అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పుడు చేస్తూ ఉంది. సో రీవెరిఫికేషన్లో భాగంగా ఎవరైతే మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి ముఖ్యంగా రైతు భరోసా పథకానికి సంబంధించి ఈ రెండు పనులు చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులైతే విడుదల చేసే విధంగా ప్రణాళికలు అయితే సిద్ధం చేశారు. సో గతంలో మాదిరిగా కాకుండా ఈసారి చాలా అంటే చాలా పర్టికులర్గా అనర్హులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ తొలగించడానికి కొన్ని కొత్త విధానాలు అనేది తీసుకురావడం జరిగింది. అందులో భాగంగానే మనకు ఖచ్చితంగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి రైతు భరోసా పథకం కింద పెట్టుబడి సాయం కింద ఒక ఎకరా పొలం కలిగిన వారికి ఆరు వేలు, మరి రెండో రెండో విడతలో భాగంగా మరొక ఆరు వేలు, ఒక ఏడాది కాలంలో నేరుగా ఒక్కొక్క రైతు ఖాతాలోకి పన్నెండు వేల రూపాయల చొప్పున డబ్బులు అయితే వస్తాయి. ఈ పన్నెండు వేల రూపాయలు మాత్రం ఒకేసారి కాకుండా మనకు విడతల వారీగా అయితే అందివ్వడం గమనార్హం. అయితే విడతల వారీగా ఇచ్చేటువంటి ఈ యొక్క డబ్బుల్లో ముఖ్యంగా రైతు భరోసా పథకానికి సంబంధించినటువంటి డబ్బుల్లో భాగంగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఏ యొక్క మార్గదర్శకాలు పెట్టుకుందో సో ఆ మార్గదర్శకాలకు అనుకూలంగా ఇప్పుడు మరికొన్ని మార్గదర్శకాలను అయితే మనకు యాడ్ అయితే చేయబోతున్నారనమాట. సో వాటిలో భాగంగా మనం ఒక్కొక్కటిగా చూసుకున్నట్లయితే కేంద్ర ప్రభుత్వం గతంలో ఎవరైతే రైతులు ఉన్నారో వారికి కుటుంబంలో ఒకరికంటే ఎక్కువ మంది రైతులు ఉన్నా సరే గత ప్రభుత్వం హయాంలో కూడా మనకు చూసినట్లయితే PM kisan samman nidhi Yojana పథకం కింద కుటుంబంలో ఎంతమంది రైతులున్నా వాళ్ళందరికీ కూడా రైతు భరోసా పథకానికి సంబంధించి మరియు PM kisan samman nidhi పథకానికి సంబంధించి డబ్బులు అయితే విడుదల చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు కుటుంబంలో ఎంతమంది రైతులున్నా సరే ఒకరికి మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. ఇక అదే విధానాన్ని రైతు భరోసా పథకంలో కూడా తీసుకువచ్చారు. సో మనకు కుటుంబాన్ని ఎలా గుర్తిస్తారు అంటే ఒక రేషన్ కార్డ్ని ఒక యూనిట్గా పరిగణించి ఆ యూనిట్లో ఉన్నటువంటి మెంబర్స్ అందరినీ కూడా ఒక కుటుంబంగా గుర్తించడం జరుగుతుంది. ఆ కుటుంబంలో ఉన్నటువంటి వారు ఎవరికైనా పొలం కనుక ఉన్నట్లయితే ఆ పొలం ఎంత, సో ఎంత మేరకు ఆ పొలాన్ని రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది. సో దాని యొక్క లెక్కలన్నీ కూడా క్యాలిక్యులేట్ చేసుకొని ముఖ్యంగా మనకు కేంద్ర ప్రభుత్వం సొంత భూమి కలిగినటువంటి వారు, అందులో కూడా ఖచ్చితంగా సొంత భూమితో పాటుగా వారికి ఇంకొక ఆప్షన్ అయితే ఉందండి. ఎవరైతే ఐదు ఎకరాల కంటే తక్కువ భూమి ఉంటుందో వారికి మాత్రమే PM kisan samman nidhi Yojana పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేస్తారు. అయితే రీసెంట్లీ మనకు PM kisan samman nidhi Yojana పథకానికి సంబంధించి ఇరవై ఒకటో విడత కూడా డబ్బులు విడుదల చేసినప్పుడు చాలామందికి అయితే డబ్బులు రాలేదు. వాటిలో రెండు రీజన్స్ అయితే కేంద్ర ప్రభుత్వం చెప్పింది. సో బ్యాంకులకి అకౌంట్ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది చాలామందికి లేదంట. ఇక రెండోదిగా వచ్చేసి చాలామంది రైతులు ఏం చేస్తున్నారంటే PM kisan samman nidhi Yojana పథకానికి సంబంధించి రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోలేదని, ఇక కుటుంబంలో ఎక్కువ మంది రైతులు ఉండడం వల్ల ఈ రీజన్ మూడు రీజన్స్ వల్ల చాలామందికి డబ్బులు అయితే పడకుండా ఆగిపోయాయి. సో ఈ రీజన్స్లో కనుక మీరు కనుక ఉన్నట్లయితే మీరు కనుక ఈ యొక్క రీజన్స్ని రెక్టిఫై చేసుకుని, అంటే మీరు క్లియర్ చేసుకొని మీరు ఈ పథకానికి సంబంధించి మళ్ళీ రీ అప్లై కనుక చేసుకుంటే ఎవరైతే ఈకేవైసీ పెండింగ్ ఉంటుందో వాళ్ళు ఈకేవైసీ, ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది లేకుండా బ్యాంక్ అకౌంట్కి ఆధార్తో ఉంటారో అటువంటి వారు ఎన్పిసిఐ మ్యాపింగ్ కనుక చేసుకుంటే నేరుగా మీకు ఈ పథకాలకు సంబంధించి డబ్బులు అయితే మన యొక్క కేంద్ర ప్రభుత్వం అయితే ఇరవై ఒకటో విడత కింద విడుదల చేసినటువంటి రెండు వేల రూపాయలతో పాటు ఇరవై రెండవ విడత డబ్బులను కూడా మరో రెండు వేల రూపాయలని టోటల్గా నాలుగు వేల రూపాయల వరకు ఒక్కొక్క రైతుకైతే మనకు మరో రెండు రోజులు అయితే విడుదలైతే చేయబోతున్నారండి. అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తెలంగాణ రైతులకు వచ్చేసి ఊహించని శుభవార్తనైతే మన యొక్క తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అండ్ మనకు ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క గారు అయితే ప్రకటించబోతున్నారు. సో కేంద్ర ప్రభుత్వం మనకు అంటే మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే PM kisan samman nidhi Yojana పథకంలో భాగంగా ఆరు వేల రూపాయలు రైతులకు ఇస్తుంది కదా. సో దానికోసమై ఇప్పుడు రైతులకు సంబంధించి పార్లమెంట్లో బడ్జెట్ అనేది ప్రవేశపెట్టి ఆ యొక్క బడ్జెట్ అనేది అరవై మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలనైతే కేటాయించింది. ఇక మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఐదు వేల ఏడు వందల కోట్ల రూపాయలను నేరుగా చివరి విడత కింద రైతులకు అయితే విడుదల చేయబోతున్నారు. అయితే గతంలో మాదిరిగా కాకుండా ఖచ్చితంగా వెబ్ ల్యాండింగ్ అనేది చేసుకుని ఉండాలి. అంటే మనకు సంబంధించి ఏదైతే ఈ యొక్క పట్టాదారు పాస్బుక్ కలిగినటువంటి ల్యాండ్ ఉంటుందో దానికి మనకు సంబంధించినటువంటి ఆధార్ కార్డ్ నెంబర్తో లింక్ చేసుకోవడమే వెబ్ ల్యాండింగ్ అంటారు. సో ఈ యొక్క వెబ్ ల్యాండింగ్ అనేది ఖచ్చితంగా కలిగి ఉండాలి. ఈ వెబ్ ల్యాండింగ్తో పాటు ఎన్పిసిఐ మ్యాపింగ్ కూడా కలిగి ఉండాలి. అలాగే ఎవరైతే రైతులు ఉంటారో వాళ్ళు సాగు చేసి ఖచ్చితంగా సాగు అయితే చేస్తూ ఉండాలి. సాగు చేయకుండా ఎవరైనా గనక సాగు చేయకుండా కనుక్కున్నట్లయితే అటువంటి భూమిని అయితే మాత్రం ఈ పథకాన్ని నుంచి తొలగించడం జరిగింది. ఇక అదేవిధంగా సాగుతో పాటుగా కొంతమంది ఏం చేస్తుంటారంటే గంజాయి కానీ, సో ఇట్లాగ పొగాకు కానీ ఇట్లాంటివి అయితే సాగు చేస్తుంటారు. సో పొగాకు సాగు చేసే వాళ్ళకి ఒక్క రూపాయి కూడా రాకుండా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పుడు సిద్ధమైపోయింది. దీనికి సంబంధించి వెరిఫికేషన్స్ కూడా చాలా అంటే చాలా స్ట్రిక్ట్గా కూడా జరుగుతున్నాయి. సో ఈ జరుగుతున్నటువంటి నేపథ్యంలో భాగంగా మన యొక్క తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు శాటిలైట్ ద్వారా వాళ్ళు పంట ఎక్కడ ఏ రకం పంట వేస్తున్నారు, ఎంత భూమి ఉంది, సో ఎంత భూమిలో ఎంత పంట అనేది వేస్తున్నారు, ఈ యొక్క భూమికి సంబంధించి మనం ఎలాగా వీళ్ళని సంబంధించినటువంటి రైతుని గుర్తించాలి, వీటికి సంబంధించి కూడా మనకు ఒక అప్డేట్ కూడా రావడం జరిగింది. సో ఈ యొక్క అప్డేట్ అన్నింటిని బేస్ చేసుకుని మన యొక్క కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశాల మేరకు శాటిలైట్ ద్వారా సర్వే అయితే చేస్తున్నారు. ఈ సర్వే అనేది మొత్తం పూర్తయిన వెంటనే రైతులకు అర్హుల లిస్ట్ అనేది విడుదల చేసి అర్హుల లిస్టులో ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతు ఖాతాలోకి నేరుగా మనకు రైతు భరోసా పథకానికి సంబంధించిన చివరి విడత అనగా ఆరు వేల రూపాయల డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. అందులో భాగంగానే మనకు వచ్చేసి ఈ బడ్జెట్ కూడా మనకు ఈ నెలలోనే పార్లమెంట్లో ఎలాగైతే మనకు ప్రవేశపెట్టారో ఇక అసెంబ్లీలో కూడా మన యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే బడ్జెట్ అనేది ప్రవేశపెట్టబోతున్నారు. కాబట్టి మనకు రేపటి నుంచి అందరి ఖాతాల్లో కూడా డబ్బులు అయితే విడుదల చేసేసి అందరికీ కూడా మొత్తంగా మనకు నాలుగైదు రోజుల పాటు అందరి ఖాతాల్లోకి దాదాపు వారం రోజుల పాటు అయితే ఉంటుందన్నమాట. ఈ డబ్బులంతా కూడా ఆరు వేల రూపాయల లెక్కన ఒక ఎకరా పొలం కలిగిన వారికి ఇట్లాగా మనకు వన్ బై వన్ అయితే అందరికీ వేసేసి అంతా క్లియర్ అనేది అయిపోయిన తర్వాత నేరుగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి ఈ యొక్క బడ్జెట్కి అయితే వెళ్తుందన్నమాట. అందులో భాగంగానే రేపటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలోకి ఐదు వేల ఏడు వందల కోట్ల రూపాయలనైతే మన యొక్క తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అండ్ భట్టి విక్రమార్క గారు కంప్యూటర్లో బటన్ నొక్కి విడుదలైతే చేయబోతున్నారు. మీకు డబ్బులు రావాలి అంటే మాత్రం ఖచ్చితంగా ఎన్పిసి మ్యాపింగ్ అయితే రెడీ చేసి పెట్టుకోండి. అర్హుల లిస్ట్ కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, దాని ద్వారా చెక్ చేసుకోండి. ఈ యొక్క నేను చెప్పినటువంటి విధానాల్లో ఎవరైతే అర్హత సాధిస్తారో వారికి మాత్రమే రేపటి నుంచి ఖాతాల్లోకి డబ్బులు అయితే వస్తాయి, మిగతా వాళ్ళకైతే డబ్బులు రావన్నమాట. సో ఫ్రెండ్స్, ఇదండి ఫైనల్గా మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి వచ్చినటువంటి గుడ్ న్యూస్. వీడియో నచ్చితే లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం రెగ్యులర్గా మీరు ఫాలో అవుతుండండి ఛానల్ని. Thank you for watching.